నన్నే నమ్మండి అని చెప్పేటువంటి నన్ను నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, ధ్యానం నా పద్ధతి ఇది. నీకుంటే నువ్వు సత్యాన్ని బోధించు, అసత్యాన్ని ప్రచారం చేయొద్దు. కాషాయం కడితే కట్టుబడి ఉండాలి, తలపాగా పెడితే ప్రమాణంతో సమానం. ఈ రోజున చేస్తున్నది ఏంటండి? కాషాయం కట్టుకుని కాపురం చేస్తుంటారు, కాస్ట్లీ కార్ లగ్జరీస్ లైఫ్ అనుభవిస్తుంటారు. విమర్శించట్లేదు, నేను ఎవరిని విమర్శించట్లేదు, చెప్తున్నాను. ఇలా ఏ ఒక్కరి వల్ల సిస్టమ్ అన్నది ఫెయిల్ అవుతున్నప్పుడు ప్రతి మనిషి, ఎందుకంటే నాకెందుకులే అనుకునే గురువునైతే నేను ఇలా ఉండేవాడిని కాదండి. అన్ని విషయాల మీద అవగాహన, ఈ ఆవేదన, ఆలోచన ఉంది కాబట్టి మార్పు అనేది రావాలి, తీసుకురావాలని కోరుకునేటువంటి వ్యక్తిని కాబట్టి నా ఆవేదన తెలియజేస్తున్నాను. సిస్టమ్ అనేది ఎక్కడా కూడా ఫెయిల్ అవ్వకూడదు. సిస్టమ్ అనేది ఫెయిల్ అయితే మొత్తం టోటల్ బాడీని డిస్టర్బ్ అయిపోతుంది. బ్రెయిన్ ఉంది, మొత్తం సిస్టమేటిక్. బ్రెయిన్ నుంచి వెన్నుపాము మూలాధారం వరకు మనకు ఉన్నటువంటిది ఎనర్జెటిక్ ఛానల్ అనేది ఒకటి ఉంటుంది. అండ్ స్పిరిచువల్ ట్రాన్స్మిటర్ ట్రాక్ అనేది కూడా ఉంటుందండి. Spiritual transmitter track and energetic channel. ఎప్పుడైతే ఇక్కడ చేస్తున్నటువంటిది బ్రహ్మరంధ్రం నుంచి మనం తీసుకునేటువంటి ఎనర్జీ కానీ ఏదైనా సరే ఈ ట్రాక్ ద్వారా మూలాధారం నుంచి మళ్ళీ యూటర్న్ అయ్యి ఆ కేంద్ర భాగమైనటువంటి బ్రెయిన్లో కేంద్ర నాడీ మండలానికి చేరుతూ ఉంటుందండి. పురోగమన తిరోగమన ఈ పద్ధతులను చేస్తూ ఉంటుంది అన్నమాట. ఈ ట్రాక్లో ఎక్కడైనా సరే డిస్టర్బ్ అయిందా, బ్రెయిన్లో చిన్న అనేటువంటి చిన్న బ్లడ్ క్లాట్ జరిగినా సరే మొత్తం టోటల్ బాడీ అంతా ఆ సెన్సెస్కి సంబంధించినటువంటి సెన్స్ అంతా పోతుందండి. మనం చెప్తున్నాం ఈ రోజున రైట్ సైడ్ తీసుకోమని చెప్తుంటాం ప్రాణాయామం ఆక్సిజన్ తీసుకునేటప్పుడు. జెంట్స్ అయితే రైట్ అండ్ లెఫ్ట్ అయితే లేడీస్ కనేసి. నాడీ వ్యవస్థ అనేది, నాడీ శాస్త్రం అనేది ఉంటుంది, అది అది మనకు అవసరం లేదు కానీ చెప్తున్నాను. ఇడా పింగళి అంటే రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి అలా చెప్తూ ఉంటారు. సుషుమ్న నాడి అనేసి వెనకమాల ఉంటుంది, మూలాధారం. ఇలా ఇడా పింగళి నాడిలు, నాడీ శాస్త్రం అది మనకు అవసరం లేదు, మామూలు చెప్తున్నాను. రైట్ అనేది సన్తో పోలుస్తారు, right nostril. Left nostril is equal to moon, చంద్రుడితో పోలుస్తారు. లెఫ్ట్ అనేది మనం స్త్రీకి ఇస్తాము, రైట్ అనేది మేల్ ఇస్తాం. బ్రెయిన్లో కూడా ఎప్పుడైనా సరే బ్రెయిన్ రెండు చేతులు ఇలా ముడిస్తే ఎలా ఉంటుంది, ఇదే షేప్లో ఉంటుందండి బ్రెయిన్. దీనికి సెన్స్ ఉండదు. బాడీలో ఉన్న అన్ని పార్ట్స్కి సెన్సెస్ ఉంటాయి, బ్రెయిన్కి సెన్స్ ఉండదు. కొన్ని కోట్ల న్యూరాన్స్ ఉంటాయి. మనిషి human brain is equal to ten thousand computers. One human brain is equal to అంత మెమరీ స్టోర్ చేసుకోవచ్చు, అంత జీబీ ఎక్కించుకోవచ్చు మీరు.